హాయ్ హలో, నా పేరు Uma kiran. మన పిల్లలు ముల్లంగి కూర అంటేనే అసహ్యం పడిపోతారండి. ఆ స్మెల్ వచ్చినా అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు మన పిల్లలకి ఇలా పరాటా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఇష్టపడతారు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, ముల్లంగి, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాల పౌడర్, కారం, పసుపు, మిరియాల పౌడర్, కొంచెం నూనె, సరిపోయినంత ఉప్పు. అంతేనండి. వీటితో మన పిల్లలకి mullangi paratha చేసి పెట్టండి. ఒకటి కాదండి, 3-4 తింటారు. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి ముల్లంగి పెద్దవాళ్ళకి కూడా ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చేసే ప్రొసీజర్, ముందుగా మనము ఈ ముల్లంగిని తీసుకొని బాగా తురుముకోవాలి. నేను ఈ గ్రేటర్లో పెట్టి బాగా తురుముకున్నానండి. ఇది బాగా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ముల్లంగిలో నుంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ని మనం పిండి పక్కన పెట్టుకోవాలి.
మనం మొత్తం ఈ ముల్లంగిని పిండేసి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ముల్లంగిలో వాటర్ ఉంటుంది, అది మనం పిండేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కళాయిలోని నూనె వేసుకోవాలండి. ఆయిల్ మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ఈ ఆయిల్లో మనం పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముల్లంగి తురుము పెట్టుకున్నాం కదండి, దాన్ని పిండి కూడా పక్కన పెట్టుకున్నాము. ఆ ముల్లంగిని కూడా ఇప్పుడు వేగుతున్న ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, తగినంత సాల్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మరి కూరలా కాకుండా కొంచెం ఎక్కువ సేపు కాదండి, ఒకే ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఈ కూరని. ఇది బాగా వేగిన తర్వాత మనం ఇది పక్కన పెట్టుకోవడమే. ఎందుకంటే ఈ కూరని మనం స్టఫింగ్ చేసుకోవచ్చు. నేనైతే అలా కాకుండా నేను పిండిలో కలిపి చేస్తున్నాను. ఒక గిన్నెలో సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనకి ఎంత కావాలంటే అంత గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని కూడా మనం వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని
పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి టమాటీలు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర నూనెలో వేపి ఇది మిక్సీ చేసుకోవడమే ఈ చపాతీకి పచ్చడి అండి. ఇప్పుడు మనం కలిపిన పెట్టుకున్న ఈ ముద్దని ఒక్కొక్క బాల్స్లా తీసుకొని మనం చపాతీకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. చేసుకొని పెనం మీద నెయ్యి వేసి కాల్చుకోవాలండి. నేను చేసే విధంగా ఇలా చేసుకొని నెయ్యి వేసి కాల్చుకొని
తీసుకున్నాం అనుకోండి, అయిపోయిందండి ఎంతో రుచికరమైన mullangi paratha. ఒక్కసారి మీరు ఇది ముల్లంగితో పరాటా చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. ఆలు కన్నా ముల్లంగి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది పెరుగుతో కానీ ఈ పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.